ఇది చచ్చిపోయింది.
పోయింది.
చచ్చిపోయింది.
చేస్తుందే.
ఫుల్ తేజ.
ఎవరు చూసింది? నానమ్మ చూసిందే.
హాయ్ మా యూట్యూబ్ ఫ్యామిలీ, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని కోరుకుంటున్నానండి. భగభగ మండే సూర్యుడు కాస్త కాదు కాదు బాగానే చల్లబడ్డాడు. మా సైడ్ అయితే ఇప్పుడు వర్షాలు మస్తు పడుతున్నాయండి. ఎండాకాలంలోనే ఈసారి మస్తు వర్షాలు దంచి కొట్టినాయి. మరి ఇది వర్షాకాలం రావా ఏంటి చెప్పండి. ఇదంతా సోది మాకెందుకు, ముందరనేమో చేపలు వేసుకున్నావు, ఏవేవో మాట్లాడుతున్నావు అంటారా? అసలు విషయానికి వస్తున్నా, గరం కాకండి కదా. ఏమైందంటే వర్షాలు బాగా పడ్డాయి మన mahabubnagar లో. koilsagar డ్యామ్ నిండి అలుగుపోతున్నాయి నీళ్ళని. వాటిలో చేపలు పట్టుకొస్తామని తట్టా బుట్ట సర్దుకొని మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురు కలిసి బయలుదేరిండ్రు.
మనం అన్నిటికీ నిజంగానే అయిపోయాయి.
పట్టుకుంటా బిట్టు. పెద్ద ఎక్స్పర్ట్స్ ఏం కాదులేండి, ఏదో వాళ్ళకి వచ్చినట్లు ట్రై చేస్తామని పోయిండ్రు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనలాంటి వాళ్ళే జనం కూడా చాలా మంది ఉన్నారంట. వీళ్ళు ఇంకా ఆడున్నటువంటి చెట్టు కొమ్మలని పీక్కొచ్చి ఏవేవో ప్రయోగాలు చేసి సగం సంచి కంటే ఎక్కువే తీసుకొచ్చిరండి.
Wow.
ముఖ్య గమనిక, బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే మా ఆయన జస్ట్ డైరెక్షన్స్ మాత్రమే ఇస్తాడు. ఎట్లా తెలుసా? ఇగో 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 ఆడబోతుంది ఆడబోతుంది, ఏ హే ఏ ఏ జల్దీ రండి జల్దీ రండి, ఉరికి రండి ఉరికి రండి, ఈడ ఈడ పట్టుకో పట్టుకో పట్టుకో, దీని తల్లి మిస్ అయిందిరా, అరే జర చెప్పినప్పుడు జల్దీ ఉరికి రండిరా, ఇట్లా. ఇది మా ఆయన చేసే పని.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలో.
అట్లేం లేదు, క్లైమాక్స్ లోనే కదా అసలైన వేట ఉండేది, సో అప్పుడు వెళ్తాడు. ఇది మొత్తానికి చేపలు అయితే పట్టుకొచ్చిర్రు. ఇంకా మాకైతే పండుగ. ఈ సంచిలో చాలా మటుకు చేపలు బ్రతికే ఉన్నాయి. నీళ్ళల్లో ఒక్కొక్కటి ఇడుస్తుంటే చూడుండ్రి, సర్రన జారిపోతున్నాయి.
నీకు భయమైంది కదరా.
చూసిండ్రు కదా మీరే.
బిట్టు దెబ్బకాయలు వేసిండు.
ఇది ఎట్లా ఎగురుతుంది చూడు.
ఓయ్
నాకు తెలుసా అరే బిడ్డ,
ఓయ్.
నాకు తెలుసా అరే బిడ్డ హుషారు ఉన్నది. ఎదురీత.
అయితే దీంట్లో చిన్న చిన్నవి పెద్ద పెద్దవి అన్ని మిక్స్ అయి ఉన్నవి. ఫస్ట్ వాటన్నింటిని సపరేట్ చేసినాం, ఎందుకంటే ముగ్గురు ఈక్వల్ గా షేర్ చేసుకోవాలి కదా, అందుకే. అసలు ఈ చేపలు ఎట్లున్నాయి ఏం కథ అనేది ఒకసారి మీరు కూడా మొత్తం ఒక లుక్ వేసేయండి.
బాగానే చేసిండు అయితే ఇందాక.
కొండి ఏదన్నా
మొన్న 3 పడ్డాయి కదరా కదా.
మూడే పడ్డాయా మొన్న?
ఇంకోటి ఇంకోటి ఒకటేసారి.
ఏదైంది అట్లా ఉండే?
అయ్యా అయ్యా, ఒకటేసారి అన్నీ.
వచ్చినాయా?
అది అదేనా? అది దొబ్బొచ్చామేనా?
ఏమో వస్తుందా?
ముగ్గురు
వస్తలే.
ముగ్గురు పట్టుకో.
ఇప్పుడు ప్రాజెక్ట్ మరి అది కావాలి కదా.
అదే ప్రాజెక్ట్ కావాలి, దానికే ఆలోచిస్తున్నాను.
ఏడుకోతున్నావే, ఏడుకోతున్నావే. ఏమే నీకు దాన్ని కొబ్బరించింది, దాన్ని కొబ్బరించింది.
అయ్యో.
అది కూడా బయటికి వచ్చి పిలుచుకుంటూ చూపిరు అది.
చలో.
వీడా? వీడు ఉదయగాడా?
చూపి ఇక్కడ ఒకసారి. ఎంత ఉంటుంది ఇది?
ఎవడో పాగలే.
కిలోన్నర.
ఎవడో చిన్న చేపనే పడతలేడు.
ఏ పట్టుకో బిడ్డ, నువ్వు బిడ్డ పట్టుకోపోరా.
దాబే.
ఇట్లానా?
అక్క, అరే బతుకుంది ఇది.
అమ్మో చూడు బొమ్మ.
బతుకుంది ఇంకా.
బతుకుంది. ఇవన్నీ మా వాడు కూడా వినోద్ అని అంటాడు. వాడు వేసి కట్టెతోటి కొట్టి పెట్టిండు దీంట్లో.
పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇవేనేమో కదా పెద్దవి.
వినోద్ కూడా హైలైట్ పట్టింది చూడు.
మరి ఆ పట్టిన పిల్లడు తీసుకోలేదా మరి మీకు?
ఆడు ఆందే, ఆడు రాజా ఆడు.
ఎందుకు? అయ్యా.
పొద్దున 6 నుంచి చెర్ల.
ఉదయ్కి సంచి తెచ్చింది కదా.
అరే ఈ కార్డ్ ప్లేట్ దేరా అన్న మళ్ళా. వాడే బాగా పట్టిందన్నా.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
A few moments later.
ఇది చూడు.
ఇంట్లో పడేసింది ఎట్లా వాళ్ళు తీసుకొని పట్టుకో.
బిట్టు నీళ్ళు తాగుతుంది ఇది.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది, బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇది ఒక పెద్ద సంచి కట్ చేసి దాని మీద వేసినాం అన్ని. ఇప్పుడు అసలైన వేట మొదలైంది. మొదలెడదామా ఇంకా?
ఇక మొదలెడదామా?
వేట కాదు, మా దృష్టిలో అయితే ఆపరేషన్. ఎందుకో మీరే చూడండి. చేపలన్నీ కింద గుమ్మరించినాము. అందరం ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నాం ఎట్లా చేయాలి అని. ఫస్ట్ ముందు ఇంట్లో ఉన్న ఈలపీట చాకులతో కట్ చేద్దామని ట్రై చేసినాం. మా చేతులు తెగేటట్లు ఉన్నాయి కానీ అవి మాత్రం తెగట్లే మామ.
మా ఆయన డాక్టర్ కిట్ లాగా fishcutting కిట్, అదే పెద్ద పెద్ద కత్తి, ముళ్ళది బ్రష్, మంచి షార్ప్గా ఉన్నటువంటి ఈలపీట, మేమైతే ఈలపీట అంటాము, కొందరు కత్తిపీట అంటారు. అన్నీ తెచ్చినాక ఆపరేషన్ స్టార్ట్ చేసినామన్నమాట.
దాంతో రాకుండా అన్ని సామాన్లు జాగ్రత్తగా
జారిపోతున్నాయి.
అయితే అది కొడదాం. కొన్ని నీళ్ళు వేసుకొని చెయ్యి, అట్లా జారిపోకుండా.
అయితే మా వల్ల కాలే చేపలు క్లీన్ చేయనీకే. ఇంకా మా అత్తమ్మ అసలే ముట్టుకోదు. ఇంకా పోయి మా పెద్దమ్మ అంటే మా మామయ్య వాళ్ళ అక్కని తీసుకొని వచ్చినాం. వచ్చిన ఎంబడే ఇదేందిరా నాయన గినిగానం చేపలు పట్టుకొచ్చిండ్రు అని నవ్వి వేట స్టార్ట్ చేసినాం. మా పెద్దమ్మకు చాలా ఓపిక అండి. నిదానంగా నిదానంగా కూర్చొని ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా క్లీన్ చేసింది. మా పెద్దమ్మ రిటైర్డ్ టీచర్, ఆ మాత్రం ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా.
ఇలా పీట బ్రష్ అవన్నీ.
దీనికి చాలా ఉన్నాయిరా నాయన.
దీనికి
ఇంత పెద్దగా ఉంది చూడు. బాగా చిన్న చిన్న ఉంటుంది. ఎట్లా గిడుతుంది? దేంతో గిడుతుందిరా?
ఏమో ఎట్లా గిడుతుందో. ఇళ్ళతో సిమెంట్ కేసి రాకి ఇళ్ళతో గీస్తారు. ఎక్కువ టైమే.
నిజంగా ఆ రోజు అందరము డాక్టర్స్ అయినట్లే అనిపించింది. ఒక్కొక్క ఫిష్ది పొట్టు గీకి గీకి సైడ్ అన్ని కట్ చేసి పొట్టలోన చెత్త అంతా క్లీన్ చేసి పొట్టను నాలుగు ముక్కలు చేసినందుకు అట్లా అనిపించింది. ఒకటే తేడా, డాక్టర్ ఏమో మనిషిని బ్రతికిస్తాడు, మేమేమో దానికి ఉల్టా, అంతే. మిగతాదంతా సేమ్ టు సేమ్ మామ. అమ్మయ్య, మధ్యాహ్నం స్టార్ట్ చేస్తే అయిపోయే వరకు రాత్రి అయ్యింది. అన్నీ క్లీన్ చేసినాం.
చేపిద్దాం చేపిద్దాం అంటే పని అంతా అయిపోతుంది.
ఇదైతే గుడ్లు పెట్టేసింది. ఇదైతే ప్రెగ్నెంట్.
ఫోటో వస్తలేదు ఇది. తల్లి, ఇంకా రబ్బర్ లాగా ఉంది. ఆగురా జరసేపు.
కాయలు టాకాయలు.
ఏ ఆగ్రా పోదాం పిసికింత.
పిసికేద్దాం. ఏయ్, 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 ఏయ్. అట్లా చేయి.
ఈ ఫిష్ చూసిర్రా, ప్రెగ్నెంట్ ఉన్నట్టుంది. ఈ తెల్ల సంచిలాగా ఉంది కదా, దానిలో అన్ని గుడ్లు ఉంటాయంట. ఫస్ట్ బెలూన్ లాగా ఇంత పెద్దగా ఉండే, చాకు తగిలి పగిలిపోయినట్టుంది. కానీ మస్తు మస్తు లావు ఉండే ఇది సంచి. చూపిద్దాం అనే లోపలనే పగిలిపోయింది. నేనైతే ఈ చేపల దగ్గర మస్తు ఆడుకున్నా, మస్తు ఎంజాయ్ చేసిన ఈరోజు అయితే నిజంగా.
దయ్యాన్ని చేసిర్రు.
కత్తులు కట్క కత్తులు కట్క కత్తులు కట్క కత్తులు
ఒకటి చెప్పి
కత్తులు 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 కక్క కత్తులు కక్క కత్తులు కక్క కత్తులు.
పిజ్జా.
Subscriber 43 videos. Hi friends, subscribe to my channel.
Fish తింటావా ఈరోజు? ఫిష్ తింటావా?
ఇంకా
Vishwa Trishan.
చలో.
అన్ని క్లీన్ చేసినాం, కానీ గీ ఒక్క తలకాయ ఉంది. వామ్మో, మస్తు గట్టిగా ఉంది బిడ్డ ఇది.
పెద్దమ్మ ఇది ఏంటి
ఆఖరికి దీని ఆపరేషన్ కూడా అయిపోయింది. వామ్మో, నేనైతే ఫస్ట్ టైం చూసిన ఇన్ని గానం చేపల వేటను. నాకైతే చాలా చాలా అయింది.
కత్తి.
చేపలన్నీ క్లీన్ చేసి అందరికీ పంచేసినాం అన్నమాట. నెక్స్ట్ వీడియోలో చేపల పులుసు ఎట్లా చేయాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వీడియో చేస్తా. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.